Welcome to the ASU Couple. Today's video is about the beauty of the Mysore Palace. Before getting into the video, please do like, share and subscribe. I will give you the clear and detailed explanation about the Mysore Palace in this video, so please do not skip the video. Entry ticket is 120 rupees per adult, 50 rupees for children, 70 rupees for student and 1000 rupees for foreigner. విజిటర్స్ని only south entrance నుండి మాత్రమే అలౌ చేస్తారు. ఓన్ వెహికల్లో వచ్చినా, వెహికల్ బుక్ చేసుకొని వచ్చినా పార్కింగ్ మాత్రం సౌత్ ఎంట్రన్స్ వైపు మాత్రమే ఉంటుంది.
మనం సౌత్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళగానే ప్యాలెస్ యొక్క రైట్ సైడ్ వ్యూ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఫుల్ గ్రీనరీతో ఉంటుంది.
ఈ ప్యాలెస్ని ఇక్కడ వాళ్ళు దేవాలయంలా భావిస్తారు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. అందుకే ఫుట్వేర్తో లోపలికి అలౌ చేయరు. చెప్పల్ స్టాండ్లో పెట్టేయాలి. ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనకు ఒక టోకెన్ ఇస్తారు. మళ్ళీ రిటర్న్లో ఆ టోకెన్ వాళ్ళకి చూపిస్తే మన చెప్పలు మనకు తిరిగి ఇచ్చేస్తారు.
చెప్పల్ స్టాండ్లో చెప్పలు వదిలేసి ఎంట్రన్స్ లోపలికి వస్తుంటే మనకి ఇలా షాపింగ్ స్టాల్స్ కనబడతాయి. ఇక్కడ అన్ని చిన్న చిన్న టాయ్స్ ఇంకా అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ లైక్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి క్యారీ చేస్తే అవన్నీ పగిలిపోతాయి. అంటే పర్ఫ్యూమ్స్ కూడా నేను ట్రై చేశాను. ఇంకా మైసూర్ శాండిల్ సోప్స్ అయితే కూడా ఇక్కడ ఫేమస్ అని చెప్పారు. బట్ ఇక్కడ నుంచి క్యారీ చేయడం ఎందుకు, మనకి కూడా దొరుకుతున్నాయి కదా అని చెప్పి నేను తీసుకోలేదు. ప్యాలెస్లోకి వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ చెకింగ్ అయితే ఉంటుంది. బ్యాగ్స్ ఇంకా మనల్ని కూడా చెకింగ్ చేస్తారు. ఇది మన మీద అనుమానంతో కాదు, సెక్యూరిటీ పర్పస్కి మాత్రమే చేస్తారు.
ఇక్కడ ఒక వీల్ చైర్ ఉంది. అదైతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎవరైనా ఉంటే యూజ్ అవుతుంది. ఇక్కడ కనిపించే ఈ ఫిరంగులు ఇప్పటికీ కూడా వర్క్ చేస్తున్నాయంట. దసరా ఉత్సవాల్లో కొన్ని ఫైట్ చేసి చూపిస్తారంట. ఇప్పుడు మైసూర్ ప్యాలెస్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాము, వచ్చేయండి.
ఎదురుగా పంచలోహాలతో చేసిన చాముండి అమ్మవారి విగ్రహం ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడ చాముండి అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. ఈ వైట్ ఇటాలియన్ మార్బుల్స్ని మైసూర్ మహారాజులకి బ్రిటిష్ వాళ్ళు గిఫ్ట్ చేశారు. పక్కనే మైసూర్ ప్యాలెస్ ఎలా ఉంటుందో మినీ ఆర్ట్లో డిజైన్ చేశారు. వీణా గణేష్ మండపం డిఫరెంట్ కలర్ మిర్రర్స్తో డిజైన్ చేశారు. ఇక్కడ ఉన్న హిందూ గాడ్ ఐడల్స్ని రాజస్థాన్ మార్బుల్స్తో చేశారంట. మైసూర్లో ఉన్న ఈ మైసూర్ ప్యాలెస్ని 1912లో కన్స్ట్రక్షన్ చేశారు. కన్స్ట్రక్షన్కి అప్రాక్సిమేట్లీ 15 ఇయర్స్ అయితే టైం పట్టింది. 1897లో స్టార్ట్ చేసి 1912లో కంప్లీట్ అయ్యింది.
ప్యాలెస్లో ఉన్న అన్ని PAINTINGS ని 6 పెయింటర్స్ కలిసి 1931 నుండి 1944 వరకు వేశారంట. అప్రాక్సిమేట్లీ 13 ఇయర్స్ వేశారు. టోటల్గా 26 PAINTINGS అయితే ఉన్నాయి. ఈ PAINTINGS లో ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా రియల్గా జరిగిన సిచ్యువేషన్ని ఫోటో తీస్తే ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటోని రిఫరెన్స్గా తీసుకొని కలర్ పెయింటింగ్గా వేశారు. మైసూర్ ప్యాలెస్ నుండి చాముండి అమ్మవారి టెంపుల్ సీ లెవెల్ 3489 ఫీట్ హైట్లో ఉంటుంది. ఇదంతా royal family wedding hall. 110 years back construction చేశారు. ఈ ప్యాలెస్లో ఉన్న రాజుగారి పెళ్లి కూడా ఇక్కడే జరిగింది. ఈ పిల్లర్స్ని చూస్తుంటే సిమెంట్ పిల్లర్స్లా ఉన్నాయి కదా, ఇవి క్యాస్ట్ ఐరన్ పిల్లర్స్, స్కాట్లాండ్ నుండి తెప్పించారంట. ఈ పిల్లర్స్ ఎన్ని ఇయర్స్ అయినా కూడా రెస్ట్ రాకుండా ఉంటాయి. ఇక్కడ ఫ్లోర్ టైల్స్ కూడా సెరామిక్ టైల్స్, వాటిని ఇంగ్లాండ్ నుండి ఇంపోర్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఉన్న డోర్స్ అన్ని బర్మా టేక్వుడ్తో చేశారు. ఆల్మోస్ట్ 200 ఇయర్స్ అవుతుంది, కానీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. ఫ్రీక్వెంట్గా వుడ్కి పాలిష్ చేయడం వల్ల షైనింగ్ ఉంటుంది. విజిటర్స్కి ప్రికాషన్స్ కూడా రాశారు, please do not touch the wall paintings అని. ఇక్కడ ఉన్న అన్ని PAINTINGS ని రెనోవేట్ చేస్తారు, అందుకే చాలా కొత్తవిగా కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా మాన్యువల్ లిఫ్ట్, ఎలక్ట్రిసిటీ రాకముందు ఇన్స్టాల్ చేశారంట. యాక్చువల్గా ఈ ఏరియాలోకి మనకి ఎంట్రన్స్ లేదు, బట్ ఇక్కడ గ్రిల్స్ లాగా కనిపిస్తుంది కదా లోపల, అదే మాన్యువల్ లిఫ్ట్. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆమె ఈ రాయల్ ఫ్యామిలీకి రాణి. ఆమె హస్బెండ్ ఎర్లీగా ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఆమె రాణి అయ్యారు. తనకి మొత్తం 5 కిడ్స్ ఉన్నారంట. వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యే వరకు రాజ్యం మొత్తం ఆమెనే మెయింటైన్ చేశారు. మీరు శారీని గమనిస్తే 16 గజాలు పొడవు ఉంటుంది, పాదాలు కూడా కనిపించవు. ఇక్కడ మొత్తం రాజుగారి ఫ్యామిలీ వాళ్ళ ఫొటోస్ అన్నీ అరేంజ్ చేశారు. మైసూర్ మహారాజుల ఫ్యామిలీ ఫొటోసే కాకుండా ఇక్కడ బ్రిటిష్ రాజు ఇంకా రాణి ఫొటోస్ కూడా పెట్టారు. ఇక్కడ అరేంజ్ చేసిన బాక్సెస్ అన్ని ఇన్విటేషన్ బాక్సెస్ అంట. Teakwood and silver boxes other కంట్రీస్కి విజిట్ చేసినప్పుడు అక్కడ రాజులు ప్రజెంట్ చేసిన గిఫ్ట్స్ అంట ఇవన్నీ.
ప్యాలెస్ టోటల్గా 72 ఎకర్స్ ఏరియాలో ఉంటుంది. అండ్ ప్యాలెస్ బిల్డింగ్ మాత్రం 4 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇండియాలో ఉన్న అన్ని ప్యాలెస్లలో కల్లా ఎక్కువ మంది విజిట్ చేసేది మైసూర్ ప్యాలెస్ మాత్రమే. ఈ 4 ఎకర్స్లో కూడా 25% మాత్రమే విజిట్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది. మిగిలిన 75% మైసూర్ రాజా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారంట. మనకి ఇక్కడ వాల్ PAINTINGS పిక్చర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయించుకోవాలన్నా, మైసూర్ ప్యాలెస్లో ఎక్కడ ఏది ఉంటుంది చూడాలి అన్నా కూడా మనకి గైడ్స్ ఉంటారు. ఏ లాంగ్వేజ్లో కావాలన్నా కూడా మనకి గైడ్స్ అవైలబుల్గా ఉంటారు. ఈచ్ పర్సన్ 500 ఛార్జ్ చేస్తారు. రాయల్ లేడీస్ డ్రెస్సింగ్ రూమ్. మ్యారేజ్కి వచ్చే ముందు అందరూ ఇక్కడ రెడీ అయ్యి వచ్చేవారంట. ఇవన్నీ సిల్వర్ చైర్స్, ఇంకా పెద్ద పెద్ద సిల్వర్ డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ వుడెన్ కార్వింగ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ silver chairs and silver dressing టేబుల్స్కి సెక్యూరిటీని అరేంజ్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఏనుగు తల నిజమైనదని విన్నాను. ఈ బంగారు అంబారీ పైన దసరా రోజున చాముండేశ్వరి దేవి అమ్మవారిని ఊరేగిస్తారు. ఈ అంబారీ వెయిట్ టోటల్గా 750 కేజెస్ ఉంటుందంట. వుడ్కి గోల్డ్ ప్లేటింగ్ వేశారు. గోల్డ్ వెయిట్ వచ్చేసి 80 కేజెస్ ఉంటుంది. ఈయనే కృష్ణరాజా వడియార్, మైసూర్ ప్యాలెస్కి 24వ రాజు. ఇదంతా ఆడియన్స్ హాల్. 42 పిల్లర్స్ ఉంటాయి. చూడడానికి ఒక మూవీ సెట్ లాగా ఉంది కదా.
ఈ దర్బార్ హాల్లో పండగ టైంలో డిఫరెంట్ కంట్రీస్ నుండి వచ్చిన రాజులు అంతా రైట్ సైడ్ సీట్స్లో కూర్చుంటారు, రాణులు అంతా లెఫ్ట్ సైడ్ సీట్స్లో కూర్చుంటారు. ఇంకా మధ్యలో గేట్కి ఆపోజిట్ రాజుగారు చైర్లో కూర్చునేవారు. కింద ఉన్న స్టెప్స్ మీద అఫీషియల్ స్టాఫ్ అంతా కూర్చునేవాళ్ళు. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ కూర్చుని గ్రౌండ్లో జరిగే ఈవెంట్స్ అన్నీ చూసేవాళ్ళు. పైన కనిపిస్తున్న కర్టెన్స్ ఉన్న ప్లేస్ని రాజుగారి ఫ్యామిలీ లేడీస్ కోసం అరేంజ్ చేశారు. దర్బార్ హాల్ పైన చాలా డిఫరెంట్ PAINTINGS ఉన్నాయి. ఇలాంటి PAINTINGS ని ఇండియాలో ఎక్కడా చూసి ఉండము. PAINTINGS మ్యాక్సిమం హాల్ మొత్తం కవర్ చేశాయి.
ఇక్కడ దసరా ఈవెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత బంగారు అంబారీ మీద చాముండేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని మైసూర్ ప్యాలెస్ నుండి 5 కిలోమీటర్స్ ఊరేగిస్తారు. ప్రైవేట్ దర్బార్ హాల్ అంతా నవరాత్రి టైంలో ఇక్కడ రాజుగారు పూజలు నిర్వహిస్తారు. ఇంద్రభవనం సెట్ లాగా చాలా అద్భుతంగా ఉంటుంది. లైట్స్ లేకపోయినా చాలా గ్లో ఉంటుంది.
ఇక్కడ ప్రజెంట్ చేసిన ఆర్నమెంట్స్ అన్ని దసరా ఉత్సవాల్లో పాల్గొనే ఏనుగులకి అలంకరిస్తారు. ప్యాలెస్ లోపల ఖాళీగా ఉండే ఏరియాలో దసరా టైంలో ఇసుక పోసి కుస్తీ పోటీలను నిర్వహిస్తారు. పోటీలో గెలిచిన వారికి రాజుగారు బహుమతులు అందజేస్తారు. ప్యాలెస్కి రైట్ కార్నర్ నుండి చూస్తే ఈ వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ ప్యాలెస్ మొత్తం మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి ఈ పిక్చర్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching our videos.